ఫోర్త్ డిసెంబర్ రాత్రి చంద్రుణ్ణి చూస్తూ నేను చెప్తున్న ఈ మంత్రాన్ని జపిస్తూ ఈ ఒక్క పని చేయండి చాలు. ఈ ఒక్క పని మీ లైఫ్ మొత్తాన్ని మార్చేస్తుంది. ఆ మంత్రం అంటే మీకు లాస్ట్ లో చెప్తున్న వీడియో ఎండింగ్ లో, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు మార్గశీర్ష పూర్ణిమ. ఈ రోజు ఆ వైకుంఠ వాసుడైన ఆ శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్తారు. అలాగే ఈ రోజు అన్నపూర్ణ జయంతి, భైరవి జయంతి, దత్తాత్రేయ జయంతిగా చెప్పబడింది. ఈ రోజు ఎంత పవర్ఫుల్ అంటే మీరు ఏ ఒక్క చిన్న మంచి పని చేసినా అది మీకు కొన్ని కోట్ల రెట్ల ఫలితాలను ఇస్తుంది. మీరు ఆ రోజు దత్తాత్రేయుడి గుడికి వెళ్ళి ఆ త్రిమూర్తుల ప్రతిరూపమైన దత్తాత్రేయుని మీరు ఏమడిగినా అది ఖచ్చితంగా నిజమవుతుంది. ఎందుకంటే ఆ రోజు అండ పిండ బ్రహ్మాండాలకు అధిపతైన అన్నపూర్ణాదేవి, దత్తాత్రేయుడు, భైరవీదేవి యొక్క అద్భుతమైన శక్తి ఈ ఆకాశంలో నిశ్చలంగా ప్రకాశిస్తూ కనిపిస్తుంది. ఆ సమయంలో మీరు ఈ మంత్రం జపిస్తూ ఓం భగవత్యే చ విద్మహే మహేశ్వర్యై చ ధీమహి తన్నోన్న పూర్ణ ప్రచోదయాత్. ఎవరైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకుని చంద్రుణ్ణి చూస్తూ ఈ